దేవుని వాక్యంలో నుండి నూట పదహారవ కీర్తన ఎనిమిది తొమ్మిది వచనాలు అందరం కలిసి చదువుకుందాం. నూట పదహారవ కీర్తన ఎనిమిది తొమ్మిది వచనాలు. మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, జారి పడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు. సజీవులున్న దేశములలో యెహోవా సన్నిధిని నేను కాలము గడుపుదును. చిన్న ప్రార్థన. పరిశుద్ధ మహోన్నతుడానికి స్తోత్రాలు. నీ జీవ వాక్కులను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ప్రపంచంలో పరిస్థితులు ఎంతో గందరగోళంగా ఉన్నాయ్యా. అయితే నాయన, నీ ప్రజలంగా నీ మాటలు, నీ వాగ్దానాల వైపు చూస్తున్నాం ప్రభా. ఈ వాగ్దానము ఈ రాత్రికాల సమయంలో ఎంతమంది లైవ్లో పాల్పొందుతున్నారో వారందరి పక్షంగా నీవే నెరవేర్చవలసిందిగా ప్రార్థన చేస్తూ, నీ మాటల ద్వారా మాకు కావలసిన ప్రోత్సాహమును, జీవమును నీవే అందించమని, బలపరచమని, నన్ను నీ సిలువ చాటును మరుగుపరిచి నోటి బురగా వాడుకొనమని ఏసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. నూట పదహారవ కీర్తన ఎనిమిది తొమ్మిది వచనాలు ఇంకొకసారి చదువుకుందాం. మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, జారి పడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు. పుట్టిన ప్రతి ఒక్కరూ బ్రతకాలని కోరుకుంటూ ఉంటారు. ఎక్కువ కాలం బ్రతికితే బాగుండు అని ఆశిస్తూ ఉంటారు. ఏ బిడ్డ బ్రతికినా, ఏ బిడ్డ పుట్టినా ఆ బిడ్డను పెద్దలు ఆశీర్వదించేటప్పుడు లివ్ లాంగ్, దీర్ఘాయుష్మాన్ భవ అని ఆశీర్వదిస్తూ ఉంటారు. దేవుడిచ్చే ఆశీర్వాదాలలో ప్రతి ఆశీర్వాదం శ్రేష్టమైనదే. దేవుడిచ్చే ఆశీర్వాదాలు ఎంత విలువైనవి, ఎంత శ్రేష్టమైనవంటే వాటిని డబ్బుతో మనం కొనుక్కోలేము. డబ్బుతో కొనగలిగిన గలిగిన దానికన్నా అమూల్యమైన, విశేషమైన దేవుడిచ్చే ఆశీర్వాదాలలో ఒక ఆశీర్వాదం ఏంటంటే దీర్ఘాయుష్యు, దీర్ఘాయువు, లాంగ్ లైఫ్ అనే ఆశీర్వాదము. ఇరవై ఒకటవ కీర్తనలో మనం చదివినట్లయితే భక్తుడైన దావీదు వ్రాసిన కీర్తన ఇరవై ఒకటవ కీర్తన. దావీదు భక్తుడు కూడా తన జీవితంలో ఒక ప్రార్థన చేశాడంట. ఆ ప్రార్థన ఏంటంటే ఇరవై ఒకటవ కీర్తన నాలుగో వచనం, ఆయుష్ నిమ్మని అతడు నిన్ను వరమడుగగా నీవు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు. సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు. ఆయుష్ నిమ్మని అతడు నిన్ను వరమడిగాడు. అతడంటే ఎవరు అంటే దావీదు తన గురించి తానే వ్రాసుకుంటున్నాడు. ఈ కీర్తన దావీదు తన గూర్చి తానే వ్రాసుకుంటున్న కీర్తన. రాజుగా ఉన్న నేను నిన్ను ఒక వరం అడిగాను దేవా, నిన్ను ఆయుష్ నిమ్మని వరం అడిగాను. అయితే దేవుడు ఆ వరాన్ని ఇవ్వను అని చెప్పలేదు. దావీదు యొక్క రిక్వెస్ట్ని దేవుడు టర్న్ డౌన్ చేయలేదు, రిజెక్ట్ చేయలేదు, వెయిటింగ్ లిస్ట్లో పెట్టలేదు. కానీ దేవుడు ఏం చేశాడు అని ఆలోచిస్తే, సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు, నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగెను అనే మాటను మనం చూస్తున్నాం.
ఆయుష్ నివ్వు ప్రభా అని అడిగితే సదాకాలము నిలిచే దీర్ఘాయువు దేవుడు దయచేశాడంట. ఈ రాత్రికాల సమయంలో కూడా దావీదు వలె ఒకవేళ నీవు కూడా నా ఆయుష్ ఇంతటితో ఆగిపోతుందేమో, నా ఆయువు ఒకవేళ లిమిట్ అయిపోతుందేమో, నేను కూడా అధిక బలం ఉన్న వారి వారి వలె ఒక ఎనభై సంవత్సరాలు, ఒక తొంభై సంవత్సరాలు బ్రతకాలని ఆశిస్తున్నాను, కానీ ఎందుకో నా దినాల మధ్యలోనే నేను దాటిపోతాను అనిపిస్తుంది అన్న పరిస్థితిలో నీవు ఉన్నట్లయితే దావీదు అడిగినట్లుగా దేవుని సన్నిధిలో మొరపెట్టు. దేవుని సన్నిధిలో మనం ఏం మొరపెట్టినా మనకు ఒక ధైర్యం ఉంది. అదేంటంటే దేవుడు మన మొరను వింటాడు, మన మనవిని ఆలకిస్తాడు, మన మనవిని అంగీకరించే దేవుడు మన పక్షంగా ఉన్నాడు. అందుచేత దావీదు ఎలా అయితే దేవుని సన్నిధిలో ఒక వరం అడిగాడో, నీవు కూడా ఈ రాత్రికాల సమయంలో దేవుని అడుగు, ప్రభా వెండి బంగారాలు నేను అడగడం లేదు, ఐశ్వర్యం నేను అడగడం లేదు, ధనము ఘనత నేను కోరుకోవడం లేదు, కానీ నా కుటుంబానికి నేను ఉండాలని ఆశిస్తున్నాను ప్రభా, నా బిడ్డలకు నేను ఉండాలని ఆశిస్తున్నాను, నా ఆయువు ఒకవేళ గతించిపోతుందేమో, నేను ఆయుష్ను పోగొట్టుకుంటానేమో అని నాకు అనిపిస్తుంది, నాకు నువ్వు ఆయుష్ ఇవ్వయ్యా, దీర్ఘాయువు దయచే. ఒకవేళ ఒక మంచి డాక్టర్ ఒక మంచి హాస్పిటల్కో వెళ్ళి మాకున్న ఆస్తిపాస్తులన్నీ మీకు ఇస్తామండి, ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఖర్చు పెడతాము, కొంచెము మా ఫ్యామిలీ మెంబర్ యొక్క ఆయుష్ను పెంచండి అని అడిగితే బహుశా వారు అంటారేమో మా చేతుల్లో ఏం లేదని. కానీ నీవు నేను దేవుని సన్నిధిలో మొర్రపెట్టుకోగలిగితే God is the source of life, జీవాధిపతి అని దేవునికి ఉన్న పేర్లలో ఒక శ్రేష్టమైన పేరు. He is the source of life, he is the giver of life. జీవమును అనుగ్రహించే జీవాధిపతి అయిన దేవుని వద్దకు నీవు వెళ్ళి ఈ రాత్రికాల సమయంలో ఆయుష్ నిమ్మని వరమడిగినప్పుడు దాన్ని దావీదుకు దయచేసిన దేవా, నేను కూడా నీ సన్నిధిలో అడుగుతున్నాను, నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాను, మరణముగా ఉంటానా అని ఆలోచన చేయలేదు. కానీ హిజ్కియా దేవుని సన్నిధిలో కన్నీళ్లు విడిచాడంట. చూడండి మూడవ వచనం, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకము చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థింపగా. చూడండి, స్త్రీలకి కన్నీళ్ళు ఈజీగా వస్తాయేమో కానీ పురుషులకు అంత త్వరగా రావు కన్నీళ్లు. మెన్ అంత త్వరగా ఏడవరు. కానీ హిజ్కియా కన్నీళ్లు విడుస్తూ ప్రార్థన చేశాడంటే నిజంగా దేవుని సన్నిధిలో బ్రతిమలాడుతూ, మనవి చేసుకుంటూ, గుండెలు బాదుకుంటూ, రోదిస్తూ దేవుని సన్నిధిలో తాను పెట్టిన మొరను దేవుడు విన్నాడు.
ఐదో వచనం, నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, దేశములో యెహోవా సన్నిధిని నేను కాలము గడుపుదును. హల్లెలూయా. నేను బ్రతికి బట్టగట్టాక మరణం నుండి తప్పించబడిన తర్వాత లోకంలో తిరుగుతానని చెప్పడం లేదు కీర్తనకారుడు. లేకపోతే లోకంలో అటు ఇటు తిరిగి నేను ఆ పని చేసుకుంటాను, ఈ పని చేసుకుంటాను, ఆ కార్యక్రమంలో బిజీ అయిపోతాను, ఈ వ్యాపారంలో బిజీ అయిపోతానని చెప్పడం లేదు. కానీ సజీవులున్న దేశములో యెహోవా సన్నిధిని నేను కాలము గడుపుదును. దావీదు భక్తుడు కూడా తన జీవితంలో మరణానికి చాలా దగ్గరగా వెళ్ళాడండి. అంటే ఒక మాటలో చెప్పాలంటే నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ అనమాట. అంటే మరణాన్ని అలా రుచి చూసి బయటకు వచ్చేసినట్లు. మరణాన్ని రుచి చూసి బయటకు వచ్చేసిన వాళ్ళకి జీవితం విలువ ఇంకా బాగా తెలుస్తుందంట. కొంతమంది ఏమో తెలివి తక్కువగా జీవితం యొక్క విలువ తెలియక, బ్రతుకు యొక్క విలువ తెలియక చిన్న చిన్న డిసప్పాయింట్మెంట్స్కి, చిన్న చిన్న కోపతాపాలకి ప్రాణం తీసేసుకుంటా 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 అని మూర్ఖంగా సూసైడ్ అటెంప్ట్లు చేస్తూ ఇష్టానుసారంగా ప్రవర్తించే వాళ్ళు ఉంటే, మరికొంతమంది ఏమో మరణ పంచుల వరకు వెళ్ళి ఇంకొంతకాలం బ్రతికితే బాగుండు, ఇంకొక సంవత్సరం బ్రతికితే బాగుండు, ఇంకొక రెండు సంవత్సరాలు బ్రతికితే బాగుండని మరి ఆరోగ్యం కొరకు, ఆయుష్ కొరకు, ప్రాణం కొరకు ప్రాకులాడేవారు చాలామంది ఈ ప్రపంచంలో ఉన్నారు. దావీదు భక్తుడు కూడా తన జీవితంలో ప్రాణం ఆల్మోస్ట్ ఇంకా పోయింది అనుకునే సందర్భాలు చాలా తాను ఎదుర్కొన్నాడు. చూడండి, మొదటి సమూయేలు గ్రంథం ఇరవయో అధ్యాయము మూడో వచనంలో దావీదు అలాగే తన ప్రాణ స్నేహితుడైన యోనాతాను మధ్యలో జరిగిన ఒక సంభాషణ మనం చూస్తాం. సౌలు రాజు యొక్క కుమారుడు యోనాతాను దావీదుకు చాలా బెస్ట్ ఫ్రెండ్. దావీదు హృదయము యోనాతాను హృదయం కలిసిపోయింది అనే మాట వాక్యంలో చూస్తున్నాం. సౌలు ఎప్పుడూ దావీదు ప్రాణాన్ని తీయాలని చూస్తూ ఉండేవాడు. కానీ సౌలు కుమారుడైన యోనాతాను దావీదు యొక్క ప్రాణ స్నేహితుడు కాబట్టి దానియేలు ప్రాణాన్ని కాపాడాలని, దానియేలు కలకాలం చల్లగా బ్రతకాలని యోనాతాను ఎప్పుడు కోరుకుంటూ ఉండేవాడు. ఆ యోనాతానుతో దావీదు చెప్తున్న సంభాషణ మూడో వచనం, దావీదు, నేను నీ దృష్టికి అనుకూలుడను అను సంగతి నీ తండ్రి రూఢిగా తెలుసుకొని యోనాతానునకు చింత కలుగకుండుటకై ఇది అతనికి తెలుపకున్నాడు. అయితే యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నిజముగా నాకును మరణమునకును అడుగు మాత్రమున్నదని ప్రమాణము చేయగా. మరణానికి నాకు అడుగు మాత్రం అంటే మరణం నాకు చాలా దగ్గరగా వచ్చేసింది. మరణం దాదాపు నేను రుచి చూసిన పరిస్థితులు చాలా నా జీవితంలో నెలకొన్నాయి యోనాతాను. కానీ మీ నాన్నగారు నీకు నేనంటే ఇష్టం కాబట్టి నీకు తెలియకుండా నువ్వు లేని సమయంలో, నువ్వు చూడని సందర్భాల్లో నా మీద మరి అటాక్ చేస్తూ ఉన్నాడు, నన్ను చంపాలని ప్రయత్నాలు చేస్తున్నాడని దావీదు యోనాతానికి చెప్తున్నాడు. కానీ గొప్ప దేవుడు, ఆశ్చర్యకరుడు దావీదుకు మరణానికి అడుగు దూరం అంతే ఎన్ని అనేక సందర్భాల్లో ఉన్నప్పటికీ దావీదు యొక్క ప్రాణాన్ని మాత్రం ప్రతి సందర్భంలో దేవుడు సురక్షితంగా కాపాడుకుంటూ వచ్చాడు. హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో ఒకవేళ నిన్నటి దినం కూడా మనం జ్ఞాపకం చేసుకున్నాము, దేవుని వాగ్దానాన్ని ఆరు బాధల నుండి ఏడు బాధల నుండి మనల్ని కాపాడే దేవుడు, మనకు కీడు కలగకుండా తప్పించే దేవుడు ఈ రాత్రికాల సమయంలో కూడా నీకు వాగ్దానం ఇస్తున్నాడు. మరణం అవ్వకుండా నీ ప్రాణాన్ని, కన్నీళ్లు విడవకుండా నీ కనులను, జారి పడకుండా నీ పాదాలను ఆయన కాపాడతానని. మనము మొన్నటి దినాన ఫెయిత్తో మనం చెప్పవలసిన కన్ఫెషన్స్ కొన్ని మనం మెడిటేట్ చేయడం జరిగింది. ఈరోజు కూడా నూట పదహారవ కీర్తనలో నుండి ఏడో వచనం ఒక్కసారి మనం చదువుకొని ముగించుకుందాం. నూట పదహారవ కీర్తన ఏడో వచనం, నా ప్రాణమా యెహోవా నీకు క్షేమము విస్తరింపచేసి ఉన్నాడు. ఉన్నాడు అంటే అది ఆల్రెడీ జరిగినట్లుగా. యాక్చువల్గా ఇక్కడ దావీదు భక్తుడు లేక కీర్తనాకారుడు ఎటువంటి పరిస్థితిలో ఉండి ఈ కీర్తన వ్రాసాడో తెలియదు, కానీ ఇక్కడ ఏం చెప్తున్నాడంటే విశ్వాసముతో దేవుడు నాకు క్షేమమును విస్తరింపచేసి ఉన్నాడు. ఒకవేళ నీ పరిస్థితి నీకు క్షేమమున్నట్లు అనిపించకపోవచ్చు, కానీ విశ్వాసముతో ఈ మాటలు నీవు కూడా పలుకు. నా ప్రాణమా యెహోవా నీకు క్షేమము విస్తరింపచేసి ఉన్నాడు. హల్లెలూయా. ఆ తర్వాత తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశింపు. మనకు క్షేమం లేదు అనుకున్నప్పుడు మనం చాలా రెస్ట్లెస్ అయిపోతుంటాం, విశ్రాంతిగా మనం ఉండలేం, రిలాక్స్గా మనం ఉండలేం. కానీ దేవుడు మనకు క్షేమాన్ని విస్తరింప చేశాడు అని ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో అప్పుడు మనం దేవుడిచ్చే విశ్రాంతిని అనుభవిస్తూ చాలా రిలాక్స్డ్గా, చాలా హ్యాపీగా మనం బ్రతకగలం. ఈ రాత్రికాల సమయంలో కూడా ఈ వాగ్దానాలను క్లెయిమ్ చేద్దాం. దేవుడి వాగ్దానాలను మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్.